రైతుల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని ప్రభుత్వ విప్ వేములవాడ MLA Adi Srinivas అన్నారు. జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలం అంబారిపేటలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ ఎరువుల గోదాంను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ రైతు సంక్షేమం కొరకు ప్రభుత్వం చిత్తశుద్దితో ముందుకెళ్తుందన్నారు. వైఎస్ రాజశేఖరరెడ్డి హయాంలో ఏకకాలంలో రైతులకు 68,000 కోట్ల రుణాలు మాఫీ చేశారని, మళ్లీ ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఏకకాలంలో 31,000 కోట్లు రుణమాఫీ చేస్తామన్నారు. రైతు భరోసా కోసం అభిప్రాయ సేకరణ మొదలుపెట్టామని వెల్లడించారు. జగిత్యాల జిల్లాలో కలికోట సూరమ్మ చెరువు ప్రాజెక్టును త్వరలోనే పూర్తి చేస్తామని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు.
తీసుకునే క్రమంలో అసెంబ్లీలో కూడా సమావేశమై చర్చించి గతంలో రైతు బంధువులు ఇప్పుడు పేరు మార్చి రైతు భరోసా ఇచ్చేటువంటి దాన్ని కూడా ఏ విధంగా ఇవ్వాలి దానిపై కూడా ఉపసంఘం వేసి అది కూడా అసెంబ్లీలో చర్చించి కూడా రైతులకు ఇవ్వాలని చెప్పని, అంటే రైతుకు సంబంధించిన అంశంలో నిక్కచ్చిగా ఈ ప్రభుత్వం కూడా ఉంటుందని చెప్పడం కోసం నేను చేసేటువంటి ప్రయత్నం తప్పనిసరిగా రాబో రోజుల్లో ఈ రైతుకు సంబంధించినటువంటి అంశాలను పరిగణలో తీసుకొని ప్రాధాన్యత క్రమంలో రైతును ఆ అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం కోసం చేసే ప్రయత్నం ఉంటుందని మాట సందర్భంగా చెప్తూ, మన ప్రాంతంలో రైతుకు సాగునీరు రావడానికి కోసం మన 2 మండలాలు నియమాల కొత్తగా 3 మండలాల వరప్రదాన్ని కలిపి సూరం ప్రాజెక్టు ద్వారా ఏదైతే 43,100 ఎకరాలు సాగునీరు ఇవ్వాలని చెప్పి అనుకోని ఏదైతే మనం నిర్ణయాలు తీసుకున్నారో అది అమలు కావాలని చెప్పి గతంలో మేము ప్రతిపక్షాలు.